కుక్క పేరు చెబితే విశ్వాసానికి ప్రతీక అని అంటారు. పెంపుడు కుక్కలు ఇంటిని సురక్షితంగా కాపాడడమే కాదు, బోలెడు కాలక్షేపాన్ని పంచుతాయి. అయితే ఇప్పుడు పరిస్థితి మారుతోంది. వీధి కుక్కలతో సమానంగా పెంపుడు కుక్కలు సైతం మృత్యుదేవతలుగా మారుతున్నాయి. వికారాబాద్ జిల్లాలో జరిగిన సంఘటనే ఇందుకు నిదర్శనం. అటు వీధి కుక్కల బెడద సైతం భరించలేనంతగా పెరిగిపోతోంది. నిత్యం ఏదో ఒక వీధిలో ఎవరో ఒకరు కుక్క కాటుకు గురవుతూనే ఉన్నారు. పిల్లలు, పెద్దలు, ఆడ మగ అని తేడా లేకుండా కనిపించిన వారిని కనిపించిన చోట వీధి కుక్కలు వెంటాడుతూనే ఉన్నాయి, కరుస్తూనే ఉన్నాయి. మరి ఈ సమస్యలకు అంతమే లేదా? పరిష్కార మార్గాలు తెలిసినా ఎందుకు వీధి కుక్కలను అరికట్టలేకపోతున్నారు? అసలు లోపం ఎక్కడుంది? ఏం చేస్తే ఈ సమస్య నుంచి ప్రజలను కాపాడవచ్చు?
పెంపుడు కుక్క దాడిలో పసికందు మృతి. వీధి కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వృద్ధురాలు. గుడిసెలో నిద్రిస్తున్న 5 నెలల బాలుడిపై వీధి కుక్కల దాడి. చికిత్స పొందుతూ బాలుడు మృతి. ఆరుబయట ఆడుకుంటూ ఉండగా కుక్కల దాడిలో పసికందు మృతి. కుక్కల దాడులకు సంబంధించి ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. నిత్యం ఎక్కడా ఒకచోట శునకాల దాడులు జరుగుతూనే ఉన్నాయి. బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డ వాళ్లు కొందరైతే, ముఖంపై, కాళ్లపై, శరీరంపై లోతైన గాయాలతో నరకయాతన అనుభవిస్తున్న వారు మరికొందరు. కుక్కల దాడుల వల్ల ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇటీవలే వికారాబాద్ జిల్లాలోని తాండూర్లో అప్పటి వరకు తల్లి ఒడిలో ఆడుకున్న 5 నెలల చిన్నారిపై శునకం దాడి చేసింది. పసికందు తల్లిదండ్రుల ఇంటి యజమాని పెంపుడు శునకమే ఈ దాడి చేయడం విషాదం. ఈ దాడిలో పసికందు తీవ్రంగా గాయపడి మృతి చెందాడు. అటు బహిర్భూమికి వెళ్లిన ఓ వృద్ధురాలిపై 5 వీధి కుక్కలు తీవ్రంగా గాయపరచడంతో ప్రాణాలు కోల్పోయిన ఘటన ఇటీవల పార్వతీపురం మన్యం జిల్లాలోని జియ్యమ్మ వలస మండలం వెంకటరాజపురంలో చోటు చేసుకుంది. రౌడీలు, గూండాల కన్నా వీధి కుక్కలను చూస్తేనే ఇప్పుడు జనం ఎక్కువగా భయపడిపోతున్నారు. కొన్ని కాలనీల్లో అయితే ఇళ్లలో నుంచి అడుగు తీసి బయట పెట్టాలంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వణికిపోతున్నారు. ఏ వీధిలో చూసినా సుమారు 25కి తక్కువ కాకుండా శునకాలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. అందులో ఏది మంచి కుక్కో, ఏది వ్యాధి సోకిన కుక్కో తెలియని పరిస్థితి. కరిచి పిక్కలు పీకేదాకా ఊరుకోవడం లేదు. పట్టిన పట్టు విడవకుండా ఎంతమంది బెదిరించినా బెదరకుండా ఎగబడి మరీ కరుస్తున్నాయి. కుక్క కాట్లతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్పత్రులకు వెళ్లేవారి సంఖ్య ఎక్కువగానే ఉంటోంది.
కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నివేదిక ప్రకారం దేశీయంగా 2023లో దాదాపు 27 లక్షల కుక్క కాట్ల కేసులు నమోదయ్యాయి. 2022తో పోలిస్తే వీధి కుక్కల బాధితుల సంఖ్య నిరుడు 26% అధికమైంది. గతేడాది తెలంగాణలో లక్ష, ఆంధ్రప్రదేశ్లో 1.89 లక్షల కుక్క కాట్ల కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో ఈ ఏడాది తొలి 3.5 నెలల్లోనే 9,000 మందికి పైగా శునకాల పంటిగాట్లకు బాధితులు అయ్యారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారు మరో 50,000 మంది ఉంటారని అంచనా. దేశీయంగా దాదాపు 2 కోట్ల శునకాలు వీధుల్లో తిరుగుతున్నట్లు భారత వైద్య పరిశోధనా మండలి, ఢిల్లీ ఎయిమ్స్ సంయుక్త అధ్యయనంలో తేలింది. లోకల్ సర్కిల్ స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన సర్వేలో దేశవ్యాప్తంగా 79% ప్రజలు నివాస ప్రాంతాల్లో వీధి కుక్కల బెడదపై ఆందోళన వెలిబుచ్చారు. వాస్తవంగా సందుగొందుల్లో సంచరించే కుక్కల సంఖ్య అంతకు 3 రెట్లు ఎక్కువగా ఉంటుందని ఇతర పరిశీలనలు చాటుతున్నాయి.
మనకు ఇప్పుడు అర్బనైజేషన్ పెరుగుతున్న కాలక్రమంలో వీధి కుక్కల బెడద కూడా అదే క్రమంలో పెరుగుతూ వస్తున్నది. కారణాలు చాలా ఉంటాయి. వీధి కుక్కలు అటాక్ చేయడానికి కారణాలు ఏంటంటే, ముఖ్యంగా సమ్మర్లో మనం ఎక్కువగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. కారణం ఏంటంటే వాటికి కావాల్సినటువంటి ఆహారం కానీ, వాటికి కావాల్సినటువంటి నీళ్లు కానీ, వాటికి కావాల్సిన షెల్టర్ కానీ లేకపోతే రక్షణ లేని పరిస్థితుల్లో వాటి సెల్ఫ్ డిఫెన్స్ కోసము రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఉంటాయి. అందులో భాగంగానే వాటి యొక్క టెరిటరీ ఉంటుంది. ఒక హ్యాబిటేషన్ ఉంది, లేకుంటే ఒక కాలనీ ఉంది, లేక మనకి వేరే కమ్యూనిటీ ఉంది అంటే ఒక 50-60 కుక్కలు అక్కడ ఉన్నట్టుగా ఉంటే వేరే దగ్గర నుంచి వచ్చినటువంటి కుక్కల్ని అవి అక్కడ పర్మిట్ చేయవు. వాటి మధ్యలో ఇన్ఫైటింగ్ బాగానే ఉంటుంది. ఆ క్రమంలో ఏంటంటే మేల్ ఫీమేల్ మనకు దాదాపుగా ఇది బర్త్ కంట్రోల్ విషయానికి వచ్చినట్టుగా ఉంటే వాటి జనాభా కూడా బాగా పెరుగుతూ ఉన్నది.
సుప్రీం మార్గదర్శకాల ప్రకారం వీధి శునకాలన్నింటికీ స్థానిక సంస్థల అధికారులు రేబీస్ టీకాలు వేయించాలి, సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేయించాలి. కానీ అవేవీ అమలుకు నోచుకోవడం లేదు అనేది బహిరంగ రహస్యమే. ఈ నిర్లక్ష్యపు వైఖరే అభాగ్యుల పాలిట శాపంగా మారిందని నిపుణులు చెబుతున్నారు. హైదరాబాద్లో 4 లక్షల శునకాల్లో దాదాపు మూడో వంతు వాటికి సంతాన నిరోధక శస్త్రచికిత్సలు జరగనే లేదని తెలుస్తుంది. విశాఖలో దాదాపు 1.2 లక్షల శునకాలుండగా 5 ఏళ్లలో 30,000 కుక్కలకే కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు జరిగాయి. కర్నూలు నగరంలో 20,000 కుక్కలున్నట్లు అంచనా. వాటిల్లోని 1,700 కుక్కలకే గతేడాది శస్త్రచికిత్సలు చేశారు. కుటుంబ నియంత్రణ పరీక్షలు చేయకపోవడంతో కుక్కల సంఖ్య పెరుగుతోంది. కుక్కల బెడద తగ్గించడానికి అవసరమైన నిధులు కేటాయింపులు జరగటం లేదనేది మరో వాదన. వాస్తవానికి పురపాలికల్లో కుక్కల్ని పట్టేందుకు ప్రత్యేకంగా వ్యాన్ల ఏర్పాటుతో పాటు బృందాలను నియమించాలి. శునకాల్ని బంధించి యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రాలకు తరలించి శస్త్రచికిత్సలు చేసి వదిలేయాలి. అనారోగ్యంతో ఉన్న రేబీస్ సోకిన కుక్కల్ని గుర్తించి చికిత్స అందించాలి. కానీ నిధుల కొరత సమస్యగా మారిందని నిపుణులు చెబుతున్నారు.
ఈ వీధి కుక్కల్ని అరికట్టలేమా అని మనం ప్రశ్నిస్తే, వీధి కుక్కల్ని అరికట్టడానికి మనము గ్రామాలలో అయితే పంచాయతీలు అయితే పంచాయతీలు, అట్లాగే సిటీలలో అయితే నగర పంచాయతీలు, తర్వాత కార్పొరేషన్లు, ఇవి మున్సిపల్ వీటిలలో ఒక కుటుంబ నియంత్రణ చేసేటువంటి పరిస్థితి అంటే బడ్జెట్ కూడా అలొకేషన్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఆడ కుక్కల్ని కానీ వీటిని మగ కుక్కల్ని కానీ రెండు ఏదిట్లో ఏది వీలైతే వాటికి ఆపరేషన్ చేయడం, తర్వాత వాటికి నంబరింగ్ వేయడం. యాక్చువల్గా వీధి కుక్కలు ఎన్ని ఉన్నాయని కూడా సర్వే చేసుకొని వాటన్నిటికీ నంబరింగ్ ఇచ్చేసి అన్ని ప్రతి దానికి కూడా మనము ఆపరేషన్స్, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసే ఉంటాయంటే కూడా ఈ కుక్కల బెడదల నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ప్రభుత్వము ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో అయితే పంచాయతీలు, మున్సిపాలిటీలు కానీ చొరవతోటి ఒక ప్రత్యేక విధానంతో కుక్కల ఏరివేతకు కానీ కుక్కల కట్టడికి కానీ ఒక ప్రయత్నం చేయాలి. కానీ అనేక చోట్ల వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. వీళ్ళు అధికారులు, నేను చాలాసార్లు మున్సిపల్ అధికారులు అంటే చెప్తున్నారు, మేము వాళ్ళని కూని ఆపరేషన్ చేస్తున్నామని అంటున్నారు. కానీ అది సక్సెస్ అవుతున్నా లేదా అర్థం కావట్లేదు. ఎందుకంటే పర్యవేక్షణ లేదు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అంటున్నారు తప్ప దానిపైన అసలు ఎన్ని కుక్కలకు ఈరోజు ఆపరేషన్ చేశారు, ఎన్ని కుక్కలు మళ్ళీ కాలనీలో వదిలేశారు. చాలా చోట్ల ఏం చేస్తారంటే కాలనీ నుంచి కుక్కలు తీసుకొని పోతారు, ఆపరేషన్ చేసి మళ్ళీ అక్కడే వదిలేస్తారు. దానివల్ల ఇబ్బందులు అవుతుండే. అట్లా కాకుండా కుక్కల్ని ఏరివేయాలి. హైదరాబాద్ నగరంలో పెంచుకునే పెంపుడు కుక్కలకు కూడా యజమానులు కూడా గవర్నమెంట్ వైపు నుంచి కొన్ని సూచనలు చెప్పాలి. అట్లాగే వీధి కుక్కల విషయంలో కూడా గవర్నమెంట్కి పాలసీ ఉండాలి. ఆ రకంగా కుక్కల్ని కట్టడి చేసి హైదరాబాద్ నగర ప్రజలతో పాటు తెలంగాణ ప్రజల్లో కూడా కుక్కల బారి నుండి కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం.
కుక్క కాటు వల్ల సంక్రమించే రేబీస్ వ్యాధి వల్ల ప్రపంచవ్యాప్తంగా ఏటా 59,000 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వారిలో భారతీయులే 36% వరకు ఉంటారని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అంటే ప్రతి సంవత్సరం సగటున 20,000కు పైగా ప్రాణదీపాలు ఇక్కడ కొడిగట్టిపోతున్నాయి. గ్రామీణ దవాఖానాల్లో యాంటీ రేబీస్ టీకాల లేమితో చాలామంది నాటు వైద్యాన్ని ఆశ్రయించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. దేశీయంగా 2030 నాటికి రేబీస్ ని నిర్మూలించాలి అన్నది కేంద్రం లక్ష్యం. కానీ ఆ విధంగా లక్ష్యం నెరవేరటం లేదనేది నిధుల కేటాయింపుల్ని బట్టి తెలుస్తుంది. లక్ష్యం నెరవేరాలంటే ప్రభుత్వాలు ఇతోధికంగా నిధులు కేటాయించి శునకాల సంతాన నియంత్రణ చికిత్సల్ని చురుకెత్తించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో యాంటీ రేబీస్ టీకాలని విరివిగా అందుబాటులో ఉంచడం అత్యంత కీలకం.
కుక్కల గురించి ఇవాళ కుక్కల బెడదనిచ్చి ఇవాళ ప్రజలను రక్షించడానికి మహావిశాఖ నగరపాలక సంస్థ 5-6 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నప్పటికీ కూడా విశాఖ ప్రజలకి కుక్కల నుంచి కుక్కల బెడదనిచ్చి ఇవాళ విముక్తి చెందేటువంటి పరిస్థితి లేదు. ఏవైతే వీధి కుక్కలు ఉన్నాయో వీధి కుక్కలన్నీ కూడా సుమారు 1,20,000 కుక్కలు ఇవాళ మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలో ఉంటే ప్రతి ఏటా 10,000 కుక్కలకి వీళ్ళు ఖచ్చితంగా స్టెరిలైజేషన్ తీసుకెళ్లి కుటుంబ నియంత్రణ ఏవైతే సర్జరీ చేయాలో సర్జరీ చేసిన తర్వాత వాటిని విడిచిపెట్టాలి. అటువంటిది మమ అనిపించి కుక్కల్ని పట్టించుకోకుండా జీవీఎంసీ వెటర్నరీ విభాగం ఏదైతే ఉందో వెటర్నరీ విభాగం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించడమే కాకుండా సుమారు 10 వాహనాలు ఉన్నాయి. ఒక్కొక్క వాహనానికి 10 మంది ఉంటారు. అటువంటిది ఎక్కడా కూడా వీధుల్లో ప్రజలందరూ కూడా బెంబేలు ఎత్తున్నారు. చిన్నపిల్లల్ని ఇవాళ కుక్కలు కరిచేస్తూ ఉంటే వాళ్ళు వెళ్ళి వైద్యం చేయించుకొని మళ్ళీ వాళ్ళు రికవరీ అవ్వాలంటేనే చాలా టైం పడతా ఉంది. ఇవాళ కుక్కల బెడద నుంచి విముక్తి చెందడానికి ప్రజలు ఎంత ఎత్తున విశాఖ మహానగరపాలక సంస్థ కమిషనర్కి మొరపెట్టుకుంటున్నా కానీ వాటి దగ్గర నుంచి ఇవాళ రక్షణ కల్పించిన పరిస్థితి లేదు.
కుక్క కాట్లు ఎంతటి ముప్పును తెచ్చిపెడుతున్నాయో గ్రహించిన గోవా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణతో ముందడుగేస్తోంది. గత 3 ఏళ్లలో కుక్క కాటు మరణం నమోదు కాకపోవటం అక్కడి పనితీరుకు అద్దం పడుతుంది. నిర్ణీత కాల వ్యవధిలో కుక్కలకు శస్త్రచికిత్సలు, శునకాల దాడి నుంచి స్వీయ రక్షణ విధి విధానాలను పాఠశాల విద్యార్థులకు, మహిళలకు తెలియచెప్పటం గోవాలో సత్ఫలితాలందిస్తున్నాయి. బెంగళూరు, అహ్మదాబాద్ నగరాల్లోనూ కుక్కల నియంత్రణకు తీసుకుంటున్న చర్యలు మంచి ఫలితాలను అందిస్తున్నాయి. కాగా ఆ చర్యలనైనా లేదా మరో సరికొత్త నిర్ణయాలనైనా దేశంలోని రాష్ట్రాలన్నీ అమలుపరిచి కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడాల్సిన అవసరం ప్రతి ప్రభుత్వంపై ఉంది. ముఖ్యంగా కుక్కలు యథేచ్ఛగా తిరిగే హోటళ్లు, మాంసం దుకాణాల యజమానులు ఆహార వ్యర్థాలను ఇష్టారీతిగా వీధుల్లో పారేయకుండా కట్టడి చేయాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.